హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఎప్పటి నుంచో అనమాట ఒకరు కింద రాశారు, I mean కా ఒక వీడియో కింద కమెంట్ చేశారు అనమాట. ఏమనంటే గొర్రెలు కాయడం ఒక ఎత్తు అయితే, గొర్రెలు కాస్తున్నప్పుడు పొద్దునుంచి సాయంత్రం లోపల ఒక రెండు మూడు గొర్రెలు ఈనాలా ఆ పిల్లల్ని క్యారీ చేస్తూ ఆ గొర్రెలను కాయడం అంత ఈజీ కాదని కమెంట్ పెట్టినారనమాట.
హే,
సో ఆ రోజు నుంచి ఇవాళ వరకు నాకు మాట్లాడే అవకాశం రాలేదనమాట.
ఇది వాళ్ళ అమ్మాయి ఆడుంది.
అంటే ఉంది కానీ సిచ్యువేషన్ రాలేదనమాట. సో ఇవాళ వచ్చింది. ఇవాళ ఏమైందంటే పొద్దున్నే మామ దొడ్డు నుంచి కొంచెం దొడ్లో నుంచి గొర్రెల దొడ్లో నుంచి చాలా దూరమే వెళ్ళాడనమాట మేతకి.
వాళ్ళ అమ్మాయి పట్టించుకోలేదు దాన్ని. వాళ్ళ అమ్మాయి పట్టించుకోలేదా?
సో అక్కడ వెళ్ళాక ఇంకా ఒక గొర్రె ఈనిందనమాట. సో పొద్దున్నుంచి క్యారీ చేస్తూనే ఉన్నాడు. కానీ ఈనాక ఇంకా గొర్రె పిల్ల లేచి సో దాని మీద ఉన్న ఉంటుంది కదా సంథింగ్ లేయర్స్ లేయర్స్, సో అదంతా గొర్రె నాకుతుంది కదా, సో దానికి నాకెంత టైం లేదు, అది లేచే అదంతకు వెళ్ళి వాళ్ళమ్మతో పాలు తాగేంత ఇది కూడా లేదు. సో అంతవరకు మిగిలిన గొర్రెలు ఊరుకునే ఉండవు కదా, వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి ఇంక అట్లనే ఉన్నాడు. మేకతో కొన్ని ఏమైనా పెట్టినాడో ఏమో నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో ఇంకా అట్లనే మేపుకుని మేపుకుంటే మన ఇంటి దగ్గర ఉంది కదా దొడ్డి, సో పొట్టు పొట్టు వాము ఉంది వాము ఉంది కదా, సో ఆ దొడ్లోకి తోలుకొని వచ్చినాడు అనమాట, నేను ఉంటాననేసి. సో ఇంక నేను వచ్చినాను, ఇంకా గొర్రెని పట్టుకుందామని అనుకుంటున్నాడు. సో ఫస్ట్ అనమాట ఇది వెళ్ళిపోయింది, ఇది నా బిడ్డ కాదులే అనేసి వెళ్ళిపోయింది అనమాట వెనక్కి. సో అది ఇంకా ఫస్ట్ డెలివరీ అనమాట దానికి, తొలసూరు గొర్రె. సో దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు, అసలు అది నమ్మట్లేదు అనమాట మనిషిని, చాలా టైం తీసుకుందనమాట. సో మా మామ ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే గొర్రెపిల్ల ఈనిన వెంటనే వితిన్ వితిన్ సమ్ టైంలోనే ఇంకా దానికి పాలు పిండి వాళ్ళ అమ్మతోటి మురిపాలు ఉంటాయి కదా, సో కొన్ని పిండి దాన్ని పెడతాడు. ఒక్క చుక్క ఉండిలే ఆ చుక్క పిండేసి దాన్ని పెడతాడు అనమాట. సో అఫ్కోర్స్ ఆ చుక్క దాగానే దాని కడుపు నిండదు. సో మిగిలిన వాటితో కూడా ఇంకా పిండేసి, ఎంతైనా మురిపాలు ఫస్ట్ తాగుతాడే కదా, దానికి అంతగా సిక్ అవ్వదన్నమాట, స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇంకా ఇప్పుడే కదా మామ.
గొర్రె దాదన్నా
సో అదేం పెద్దగా ఈలేదు, ఇంకా తొలసూరే.
ఇంట్లో పోలేదా నువ్వు? ఇంకా ఇంట్లో పోలేదా?
అండ్ ఇంకా ఈయన పెద్దగా ఎంత టైం అయింది చెప్పండి, ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయింటుంది అంతే.
వా వా పండుకుంది.
ఇంకా మా మామ అన్నం కూడా తినలేదన్నమాట. సో కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ ఉండొచ్చు, ఏమనుకోవద్దు. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చేతికి అన్న పక్కన.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి అనమాట.
చాలా థిక్గా కొంచెం ఎల్లోగా వస్తాయన్నమాట మురిపాలు. దాంతో వచ్చినాయి. సో ఇంక గొర్రె పట్టుకుంటున్నాడు. సో కొన్నే చాలు, మరి అంత ఫుల్గా అవసరం కూడా లేదనమాట.
చాలేమమ్మా, ఎన్ని తాగుతున్నా సన్న పిల్ల.
ఇది కొంచెం పెద్ద గొర్రెపిల్ల అయ్యి అన్ని తాపుతున్నాము.
ఇంకా రెండు మింటావా?
ఇంకా చిన్న సైజులో కూడా పుడతాయి. సో వాటికన్నీ అవసరం ఉండవు కదా. ఒకటే అయ్యి సరిపోయింది. ఒకవేళ ఆ దొడ్డు లేకపోయినా ఇక్కడ దగ్గర దొడ్డుండి సరిపోయింది. ఒకవేళ లేకుంటే వాళ్ళ సిచ్యువేషన్ అసలు అనుకోవడానికి చాలా ఘోరంగా ఉంటుంది.
ఏ
చిక్క మొయ్యాలి, ఆ గొర్రెల కోసం గొర్రెలను మెయింటైన్ చేయాలంటే దాన్ని కట్టిన మొయ్యాలి, వాటర్ బాటిల్ మొయ్యాలి, మధ్యలో ఇవన్నీ ఇంకా అసలు అంత ఈజీ కానే కాదనమాట. సో మా దగ్గర పాలబుడ్డి కానీ లేదంటే సిరంజి కానీ ఏం లేదనమాట. అందుకనేసి అదొక బాటిల్. సో ఆ బాటిల్లో పోసుకొని పెడుతున్నాడు అనమాట. సో తాపినాక ఇంటి దగ్గరే పెట్టుకున్నాం. మళ్ళీ మా అత్త ఈవినింగ్ టైంలో మా మామకి అన్నం తీసుకెళ్తుంది. మా మామ ఇంటికి రాడు కదా, సో అన్నం తీసుకెళ్ళేసి వస్తుంది. అప్పుడు ఆ పిల్లని ఎత్తుకొని వెళ్తుంది అనమాట. దాన్ని దాపుతుంటే వాళ్ళ అమ్మ దగ్గరే ఉందన్నమాట, చూస్తాంది ఏం చేస్తున్నారబ్బా నా బేబీని అని అనమాట. సో ఇంకా దాన్ని తాపేసి పక్కకు పెట్టేసినాము కొద్దిసేపు వాళ్ళ అమ్మ దగ్గర. ఇంక మా మామ అన్నం తింటున్నాడు. ప్రశాంతంగా అన్నం తినడానికి కూడా టైం ఉండదు. అట్లనే ఇంకా నిలబడుకొని అన్నం తినుకుంటూ ఒకవైపు అల్లించుకుంటూ అట్లనే క్యారీ చేస్తూ క్యారీ చేయాల్సినవన్నీ అట్లనే అంతే.
ఈ అన్న క్యాంటీన్లు ఉన్నా ఏదైనా ఉంటుందా?
ఇంకా
ఎట్లా తెలుస్తుంది ఉన్నాయా లేవా అని?
వన్స్ అలవాటు పడ్డాక ఇంకంతే, మళ్ళీ ఆ కష్టం లేనిదే మనం లేమనిపిస్తుంది, మళ్ళీ ఆ కష్టంలోకి దూకుతామన్నమాట.
ఏం లేదు మామ. ఒంటి గంట అయితేనే గంట సేపు పోయి రాచ్చు.
సో మా మామ అప్పుడప్పుడు ఒక టెన్ ఇయర్స్ లేదు సంథింగ్ సమ్ కొన్నిసార్లు రెస్ట్ తీసుకున్నాడు అనమాట. ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ గొర్రెలు అమ్మేసి, ఇప్పుడు కాదు నా పెళ్ళి అయిన తర్వాత అయితే ఎప్పుడు లేదు, పెళ్ళి కాకముందు అట్లా తీసుకున్నారనమాట.
ఇళ్ళ అవుతుందంటే మధ్యాహ్నానికి క్యారీ కట్టు.
సో దిక్కే తెలియకుండా పోయేది మా మామకు. నిజంగానే ఒకసారి ఒక ఇలాంటి కష్టానికి అలవాటు పడితే మళ్ళీ బయటికి రావాలంటే నిజంగా చాలా కష్టం. నేను చాలా వీడియోలో ఈ మాట చెప్తూనే ఉంటాను.
ఇంకా ఇవి కూడా రెస్ట్ తీసుకుంటున్నాయి బాగా. కొద్దిసేపు తలకాయ తిన్నాయి, ఎందుకంటే పొట్టు చుట్టూరా తడక లేవన్నమాట. అన్ని తోటలోకి ఎత్తుకుపోయినాం ఎత్తుకొని పోయినాం.
ఇప్పుడు అదే మామా, ఇప్పుడు కూడా అదే.
ఎందుకంటే వరి పైరు ఉంది కదా, సో దానికి ఇరువైపులా కట్టినాం అనమాట. ఒక రెండు వైపులా కళ్ళు వేసినాం, రెండు వైపులా ఇది వేసినాం అనమాట. ఇది వచ్చేసి ఇంకా తుంపర పడుతుంది. సో గొర్రెలు ఎక్కడికి పోలేదన్నమాట, ఇంకా తోటలోనే ఇడ్చుకున్నాడు నెక్స్ట్ డే మార్నింగ్. సో ఎప్పుడు మా తోటలో అసలు ఈ గొర్రెలే మేయవన్నమాట. మనం కూడా మేయని, అన్నీ బయట మేసొస్తాయి, ఎందుకంటే ఇంకా ఆవులు మేస్తాయి కాబట్టి. ఇవన్నీ తొక్కి తొక్కి పెట్టినాయనుకో ఇంక మన ఆవులకి ఎక్కడా పోయేయకుండా మనం ఎందుకు తోటలోనే మేపుకుంటూ ఇంకేదైనా జొన్నకు నీళ్ళు పెట్టుకోవడం, లేదంటే వరి పైరు ఉంది కదా, సో వరి పైరు వేసి వన్ మంత్ అయిపోయింది, one month ten days one week something అయ్యింది. సో ఇంకా మళ్ళీ అన్నీ నానబెట్టేసి ఇంకా దున్నాల్సి వస్తుంది అనమాట. Within four days four to five డేస్లో ఇంకా స్టార్ట్ చేయాలి. చాలా హెవీ వర్క్ ఉంటుంది, అసలు ఖాళీనే ఉండదన్నమాట ఇంక ఇంట్లో. అత్తయ్యకి మామయ్యకి, నాకు ఉంటుందిలేండి. ఎప్పుడు ఇలా మా ఆవులు మా గొర్రెలు కలిసి మెలిసి ఉండలేదన్నమాట, ఈ విధంగా కలిసి మేయలేదన్నమాట. అండ్ మా ఆవులకైతే అమ్మవారు పోసింది. నాకు అసలు తెలియనే తెలియదు ఆవులకు కూడా అమ్మవారు పోస్తుంది అనేసి. మన గూస్ బంప్స్ వచ్చినప్పుడు మన చేతుల మీద ఉన్న హెయిర్ ఎలా నిటారుగా ఉంటాయో, సో అట్లా వాటి హెయిర్ కూడా ఇంతకుముందు అట్లనే ఉండేది. అంటే కప్పు పెట్టడం అంటాం రెండు ఆవులు. సో రెండు ఆవులు అట్లే ఉండేటివి, మేసేవి కాదు, ఎప్పుడు చెట్ల కిందకి పోయేది ఎండ లేకున్నా. అప్పుడు మేయలేదంటుంటి కదా, సో దానికి రీజన్ ఇవాళ తెలిసిందనమాట. వాటన్నిటికీ అప్పుడు లో ఫీవర్ వచ్చింది. సో ఇప్పుడు ఆ ఫీవర్ అంతా బయటకు కొట్టేసింది అనమాట ఈ బొబ్బ రూపంలో. అంటే అమ్మవారు సర్కిల్ సర్కిల్ షేప్లో పెద్ద పెద్దగా చిన్న చిన్నగా ఎట్లా అంటే అట్లా అనమాట. మా చిన్నది ఈవిడ కనిపిస్తుంది కదా ఎర్ర ఆవు, సో దానికైతే గొంతు కింద చాలా పెద్దగా బొబ్బలు లేచిందనమాట. With within three to four డేస్లో మళ్ళీ అది నార్మల్ అయిపోయింది. మేము నేను చాలా ఊహించుకోయింటి, మో అట్లా బొబ్బలు వేసింది, స్కిన్ పోయింది, కాకులు వదిలేవు కదా, ఇంకా పొడుస్తా ఉంటాయి, రక్తం వస్తూ ఉంటుంది. ఇంకొకసారి కాకి అలవాటు పడింది అనుకో అట్లా బొక్క పెట్టడం ఒక ఆవుకి, సో ఎప్పుడు ఇంకా దాని వెంటే ఉంటుందన్నమాట. ఇంక పొద్దు నుంచి సాయంత్రం వరకు మనం కాపలా ఉన్నంతసేపు అది రాదు, వన్స్ మనం పక్కకు పోయామనుకో వస్తుంది అట్లే. నేను చూశాను దగ్గరుండి.
సో ఇంకా అట్లా అనుకొని భయపడినాను, కానీ అట్లేం కాలేదనమాట. త్రీ టు ఫోర్ డేస్లో మళ్ళీ నార్మల్ అయ్యి మంచిగా అయిపోయింది, స్కిన్ వచ్చిందనమాట. మేము ఎట్లాంటి మెడిసిన్ ఇవ్వలేదు, ఇంజెక్షన్ ఇవ్వలేదు, అదంతకదే కంప్లీట్ అయింది.